ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం యేసు ప్రభు నామములో గొప్ప శక్తి. యేసు ప్రభు నామములో గొప్ప శక్తి. దేవుని వాక్యం చదువుకుందామండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనం. ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లును దేవుడు ఆయన అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే యేసు ప్రభు నామములో గొప్ప శక్తి ఉన్నట్లుగా చూస్తున్నాం. పౌలు భక్తుడు ఈ యొక్క నామములో ఉన్నటువంటి గొప్ప శక్తిని గురించి ఆయన వర్ణిస్తున్నాడు. అందుచేత పరలోకముందు ఉన్న వాళ్ళు కానీ, భూమి మీద ఉన్న వాళ్ళు కానీ, భూమి క్రింద ఉన్న వాళ్ళు కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమును వంగునట్లును, ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థం యేసుక్రీస్తును ఒప్పుకున్నట్లును దేవుడు ఆయన అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహించినట్టుగా మరి రాస్తున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు వచనాలు. అవును దేవుని బిడ్డారు, యేసు ప్రభు నామము గొప్ప నామం, అద్భుతకరమైన నామం. ఈ నామంలో పరలోకంలో ఉన్నవారు కానీ, భూమి మీద ఉన్నవారు కానీ ప్రతివారు కూడా ప్రతివాని మోకాలు యేసు నామంలో వంగాలి. ఆయనే గొప్ప దేవుడని, ఆయనే ప్రభు అని ఒప్పుకొని తీరాల్సిందే. మనం యేసు ప్రభులో నామంలో ఉన్నటువంటి అత్యున్నతమైన శక్తిని గురించి మనం తెలుసుకోవాలి. యేసు ప్రభు నామమును విశ్వసించడం వలన ఎంతగా అద్భుత క్రియలు జరిగినవో పరిశుద్ధ గ్రంథం మనం చూస్తున్నాం. యేసు ప్రభు నామమును గురించి బాగుగాను బహులోతుగాను తెలుసుకున్న తర్వాత అట్టివారు ఎటువంటి కీడులపైన కానీ రోగములపైన కానీ దృఢ విశ్వాసంతో యేసు ప్రభు నామమును ఉపయోగిస్తే విడుదలలు స్వస్థతలు కలుగును. ముఖ్యంగా యేసు ప్రభు నామమును శక్తి కలదుగాను గాను జీవము కలదుగాను విశ్వసించవాను. ఈ లోకమందు రాష్ట్రపతి లేక ప్రధానమంత్రి లేక మంత్రులు గొప్ప అధికారులు యొక్క నామములు అనగా వారి యొక్క పేర్లకు ఉన్న విలువను ప్రాధాన్యతను ధ్యానించి మనం చూసినట్లయితే వారి పేర్లలో కూడా శక్తి ఉన్నది. వారి పేరు గల ముద్దలకు వారి సంతకాలకు శక్తి బల విలువ ఉన్నది. కొందరు అధికారులు తమకున్న హోదాను తమ పేరునుకున్న శక్తిని గురించి మాట్లాడుచు మీరు నా పేరు చెప్పండి చాలు పనివారు చేసి పెడతారంటారు. అదేవిధంగా రౌడీలు అయిన వారి పేర్లు కూడా శక్తి ఉంది. అయితే దేవుని బిడ్డలారా, మనం చెప్పినటువంటి మరి వారి వారి పేర్లకు ఉన్న శక్తి తగ్గిపోనిదిగా ఉన్నది. ఎట్లనగా వారు ఈ లోక పదవులు కలిగినప్పుడు ఉన్నప్పుడు శక్తి పదవులు పదవులు ఉన్నప్పుడే వారి శక్తి పదవులు ఉంటాయి. తర్వాత కోల్పోయినప్పుడు ఆ యొక్క విలువ ఉండదు. అదేవిధంగా వారు చనిపోతే కూడా పూర్తిగా వారి పేరులో శక్తి పోతుంది. అటువంటి పరిస్థితుల్లో వారి పేరును ఉపయోగించి వ్యక్తులను ఏమాత్రం ప్రయోజనం ఉండదు. అయితే మన ప్రభు అయిన యేసు నామం యొక్క శక్తిని గురించి చూడండి. ప్రపంచంలో గొప్ప పేరు గల వ్యక్తులు చనిపోయిన తర్వాత వారి శక్తులను కోల్పోయినట్టుగా మన ప్రభు కోల్పోలేదు. మన ప్రభు చనిపోయినను మరి మరలా తిరిగి లేచడం వల్ల మరణమును జయించాడు. అనగా మరణం మీదను అధికారం గలవాడు కనుక మరణమును ఓడించిన యేసు ప్రభు నామము మరణమును గద్దించగల గద్దించగలడు. యేసు ప్రభు నామంలో మరణమును పారదోలవచ్చు. మన ప్రభు మరణమును గెలిచి ఉన్నాడు కాబట్టి మనుషుల్లో మరణమును కలిగించి వ్యాధులను మరి ఎక్కువగా యేసు నామం ద్వారా గద్దింపవచ్చును. అప్పుడు మరణకరమైన వ్యాధులు పారిపోవును. కనుక మన ప్రభు అయిన యేసు నామమును బాగా పరిచయం చేసుకున్నట్టు మనకు ఎంతో అవసరం. మన ప్రభు ఆజ్ఞలు గైకొట్టు గైకొనటని బట్టి, పరిశుద్ధ జీవితం జీవితం జీవించటం బట్టి, మంచి ప్రార్థన జీవితం విశ్వాసం కలిగి ఉండి విశ్వాసములో యేసు ప్రభు నామాన్ని ఉపయోగించినట్లయితే అడ్డుగోడలు అభ్యంతరాలు ఎగిరిపోను. ఎలా యేసు ప్రభు సజీవుడిగా ఉన్నాడు కనుక ఆయన శక్తులు అధికారములు సజీవంగానే ఉన్నాయి. అందువల్ల అట్టి కార్యం జరుగును. దేవుని బిడ్డ, ఈ సమయంలో నీకు ఏ అడ్డుగోడలు, ఏ అభ్యంతరాలు, ఏ సమస్యలు ఉన్నావో యేసు నామములో ప్రతి విధమైనటువంటి అడ్డుగోడలు ఆ పడిపోవును. అద్భుతాలు జరుగును, ఆశ్చర్యకార్యాలు జరుగును, స్వస్థత జరుగును. ప్రభు తను నమ్మిన వారితో ఇట్లు చెప్తున్నాడు, మీరు నా నామం వల్ల నామము వల్ల ఏది అడిగినా మీరు తండ్రిని అనుగ్రహించునని చెప్తున్నాడు. మరియు తనకున్న గొప్ప అధికారం గురించి, మహిమలను గురించి కూడా ప్రభువారు ఇలాగ అంటున్నాడు, పరలోకమందును భూమి మీద నాకు సర్వాధికారం కలిగిందని ప్రియప్రభువారు మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది వచనంలో సెలవిచ్చారు. మరియు పరలోకం నుండి తండ్రి అనే దేవుడు యేసు ప్రభు అన్న నామం ప్రజల కొరకు ఇచ్చాడు. ప్రజలు ఈ నామమున తమ పాపముల నుండి రక్షింపబడదని చదువుతున్నారు. కనుక పరలోకములోను భూలోకంలోను పాతాళ శక్తులకును యేసు ప్రభు నామం పరిచయమే. కొన్నిసార్లు దయ్యములు సర్వోన్నతుని దేవుని కుమారుడని కేకలు వేచినాయి. ఇట్టి పలుకుట వల్ల పా పాతాళపు శక్తులకు ప్రభు నామ యొక్క శక్తిని గురించి తెలియను. కనుక యేసు ప్రభు నామం తరతరములకు జీవించినది, మహిమా శక్తులు కలిగి ఉన్నది. ఇట్టి మహిమా శక్తులు గల యేసు నామాన్ని ఆ మనం మొట్టమొదటిగా ప్రభు తన ఆజ్ఞలకు విధేయత చూపించి సమస్తం వదిలి అపోస్తులకును మన ప్రభుకు మరియు ప్రభునకు విశ్వసించిన విశ్వాసులకును ఆ నామం ఇవ్వబడింది. ఆ నామంలో నుండి గొప్ప ఆశ్చర్యకారమైన అనుభవిస్తున్నారు. ఈ యేసు నామం అంత అందలి అత్యధికమైన శక్తులకు మహిమలకు పేతురు విశ్వసించినందున ఆ గొప్ప శక్తిని తన అంతరాత్మతో కలిగి ఉన్నాడు. అందుకే ఆ భిక్షకునితో వెండి బంగారం మా యొద్ద లేవు కానీ మాకు కలిగినదే మీకు ఇస్తున్నాము, నజరేయుడైన యేసు నామం లేచి నడుమని దృఢ విశ్వాసం చెప్పాడు. అలాగే చెప్పిన వెంటనే ఆ భిక్షకుడు పుట్టినది మొదలుకొని కుంటితనం తొలగిపోయాను. దేవుని స్తోత్రం. జీవముగల యేసు నామములో అద్భుతమైన శక్తి కుంటివాని చీల మండలంలో నరములకు ప్రవేశించి కదిలించాను. ఆ వెంటనే ఆ కుంటివాడు బహు ఆనందంతో గంతులు వేచి నడుచు పేతురు యోహానుతో కూడా నడవసాగాను. ఇందుని బట్టి పేతురు నిస్సందేహంగా తన ఆత్మలో యేసు ప్రభు నామమును తిరుగులేని ఆయుధంగా ఉంచుకున్నాను. అన్ని విధమైన ఆది ఆయుధములు చేయగల గొప్ప ఆయుధంగా యేసు ప్రభు నామమును ధరించుకున్నాడు. పేతురు ఈ ఈ ఆశ్చర్యకరమైన దైవక్రియ జరుగుటను బట్టి వివరించు యేసు ప్రభు నామంపైనే విశ్వాసం ఇచ్చినందున ఈ అద్భుతం జరిగిందని వివరించాడు. ఆయన నామం విశ్వాసములుగా ఆయన నామమే వీరు మీరు చూచి ఎరిగిన ఎరిగి ఉన్న వా వారిని బలపరచను. కనుక దేవుని బిడ్డ, ఆ నామం తరతరముకు శక్తి గలది, అద్భుతం చేయనిది. నీ జీవితంలో ఏ అద్భుతం కావాలో, ఏ ఆశ్చర్యకారి నీ జీవితంలో ఈ దినం జరగాలో, ఈ వారంలో జరగాలో, ఆ కుదరని రోగం కానీ, సమస్య కానీ, ఆ వే వేదన కానీ, కష్టం కానీ యేసు నామములు అన్నీ కూడా తొలగిపోను. నేడే యేసు ప్రభు నామాన్ని ఉపయోగించి దేవుని బిడ్డ ప్రార్థన చేయండి. ఈ నామాన్ని ఉపయోగించండి. మనం అద్భుతాలు చూడగలం, ఆశ్చర్యకార్యాలు జరగడం చూడగలం. నీకున్న సమస్యలు కానీ, అభ్యంతర ఆటంకములు కానీ ఎవరును త్రెంచివేయలేని ఇనుప సంకెళ్ళ వంటి కష్టములు నుండినను యేసు ప్రభువును నమ్మినందున అవన్నీ దారం వలె తెగిపోను. దేవుని స్తోత్రం. రెలివలే కాలిపోను. ప్రతి నామమును ప్రతి దినమును ఆయన నామమును స్మరించుము. ఆ నామమును ఉప ఉచ్చరించుము. విశ్వసించు వారిని బలపరచుటకు ప్రభు యొక్క హస్తాలు చాపబడినవి. నేడే యేసయ్య నామమును ప్రార్థన చేయి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాడు. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమును వందనాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరూ దీవించండి. వారు రావాల్సిన దీవెనలు బండిగా దయచేయండి. ఎవరి సమస్యలు, కష్టాలు, మరి ఆర్థిక ఇబ్బందులు నాయన, కుదరని రోగాలతో బాధపడుతున్నారు. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలుకొని పాదములు ప్రవాహం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఎందుకంటే యేసు నామములో గొప్ప శక్తి ఉంది నాయన. యేసు ప్రభు నామములో గొప్ప ప్రభావం ఉంది ప్రభా. గనుక నాయన మన నామాన్ని ఉపయోగిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో నాయన ఎవరైతే కుదరని రోగాలతో బాధపడుతున్నారు ఇప్పుడే స్వస్థత ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగా దీవించి మరొక సంవత్సరం వచ్చిన దయాకిరీటాన్ని ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకు హెచ్చరించుకుంటూ యేసే నామమున, యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమెన్.